హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఏంటంటే జంతికలు మొన్న ఒక రకం చూపించాను కదా, ఈరోజు ఇంకొక రకం చూపిస్తామని అనుకుంటున్నాను. దానికి ఏమేమి కావాలంటే ఫస్ట్ అయితే రైస్ పౌడర్ తీసుకుందాము. మనం కొనుక్కొచ్చిందైనా పర్వాలేదు, మనం ఆడించుకున్నదైనా పర్వాలేదు, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. తర్వాత దీనికైతే అటుకులును వేపుడు శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, అది వేసుకోవాలి. కిలో పిండికి అయితే ఒక వంద గ్రాములు అటుకులు, ఒక వంద గ్రాములు వేపుడు శనగపప్పు బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండ లేకపోతే మనం స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని కాస్త వేడి చేసుకోవాలన్నమాట. అలా అయితే మెత్తగా పౌడర్ అవుతుంది. మనం మిక్సీ పట్టుకోవాలి కదా, దానికి దానికి ఏమేమి కావాలి, మనం కారం వేసుకుంటాం కదా, పచ్చికారం వేసుకుంటాం కదా, అలా కాకుండా నేనైతే ఇప్పుడు అల్లము పచ్చిమిర్చి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. దానికి వెన్న కావాలి, వెన్న ఆయిల్ రెండు కావాలి, తగినంత సాల్టు, వాము. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మెత్తగా పౌడర్ చేసుకుందాము. అలాగే అల్లము పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టుకుందాము. ఇవన్నీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, అటుకులు వేపుడు శనగపప్పు ఇట్లా మెత్తగా చేసేసుకున్నాను అన్నమాట. మెత్తగా ఉండాలి, ఇలా మెత్తగా ఉండాలి. దీన్ని ఇందులో వేసేద్దాం. అలాగే పచ్చిమిర్చి అల్లము బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు, ఇట్లా కొంచెం కనిపించాలన్నమాట. మనము జంతికలు తింటుంటే పైన కనిపిస్తూ ఉంటాయి, ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా అయిపోకూడదు, మనము జంతికల్లో పైకి కనిపిస్తూ ఉండాలి. పచ్చిమిర్చి వేసేస్తామా. ఇప్పుడు సరిపడా వాము వాము సరిపడా ఉప్పు. ఇందాక నేను మీకు నువ్వులు చూ చెప్పలేదు కదా, కాస్త నువ్వులు కూడా వేసుకుందాం. వేగిన తర్వాత అవి చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి మనం జంతికలు తింటుంటే. బటరు. ఇప్పుడు ఆయిల్ కూడా మరుగుతుంది, అది వేడి వేడి ఆయిల్ వేసుకోవాలన్నమాట. అది మరిగేలోపు ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి మనం. అయిన తర్వాత సాల్ట్ అది సరిపోయిందా లేదో చూసుకోవాలి. వాటర్ అయితే కొంచెం మరగబెట్టి మనం పక్కన పెట్టుకోవాలి, మరిగి చల్లార్చుకొని ఉంచుకోవాలన్నమాట. ఇవి బాగా వేడివేడి అవసరం లేదు, గోరువెచ్చటి నీళ్ళతో మనం పిండి కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇదిగో పిండి మొత్తం రెండు చేతులతో ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు బాగా కాగిన నూనె ఆయిల్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి ఇప్పుడు. ఆ తర్వాత వాటర్ వేసి కలుపుదాం.
వెన్న, కారము, వాము అన్నీ కూడా బాగా కలపాలన్నమాట. ఇట్లా ముందే కలిపేసుకోవాలి. మళ్ళీ తర్వాత వాటర్ వేసాక ఎక్కడిదక్కడే ఉండిపోతుంది ముద్దల్లాగా. అందుకని ఇట్లా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకుందాం. కాగి చల్లార్చిన నీళ్ళు ఇవి. అంతా ఒకేసారి కలుపుకోకూడదు, కొంచెం వాటర్ వేసి పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొంచెంగా మళ్ళీ మనం ముద్దలా చేసుకొని అప్పుడు జంతికల గొట్టంలో వేసి తిప్పాలి. ఇప్పుడు ఇది కొంచెం పొడి పొడిగా కలిపేసి పెట్టుకుందాం పక్కన. మళ్ళీ కొంచెం కొంచెంగా కలుపుకుందాం. వాటర్ వేసిన తర్వాత ఇట్లా పొడి పొడిగా కలుపుకొని పెట్టుకుందాం. ఒకేసారి నీళ్ళు వేసి ముద్ద కట్టుకోకూడదు. దీన్ని ఇప్పుడు చిన్న బేషన్లోకి, చిన్న ప్లేట్లో కొంచెం కొంచెం తీసుకొని అప్పుడు మనం కలిపి జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఉప్పు అది చూసుకోవాలి. చూసారుగా, ఇలా కలుపుకోవాలి మనం ముద్దలాగా ఇలా చేసుకోవాలన్నమాట. పిండంతా కలపకూడదు. ఇట్లాగా కొంచెం తీసుకొని మనం గొట్టంలో పెట్టుకుందాం. మరీ టైట్గా గట్టిగా కలపకూడదు, లూజుగానే ఉండాలి. మరి అలా అని మరీ లూజుగా ఉండకూడదు. దీన్ని ఒక కవర్ మీద ఒత్తుకుందాం. ఇట్లా జంతికలు గొట్టంలో పెట్టేసుకున్నాం కదా, ఇట్లా ఒక కవర్ మీద పిండేసుకోవాలి. ఫస్ట్ జంతికల్ని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అప్పుడు మనం నూనెలో వేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అన్నమాట. ఆయిల్ మరుగుతుంది, ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందాం. నూనె అయితే బాగా కాగింది, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఈ జంతికలు చాలా టేస్టీగా ఉంటాయండి. మనం పచ్చికారంతో చేసిన దానికంటే అల్లము పచ్చిమిర్చి చేసాం కదా, వేరే టేస్ట్ వస్తుంది. అందులో పుట్నాల పప్పు, అటుకులు కదా, చాలా గుల్లగా స్పైసీగా చాలా బాగుంటాయి ఇవి. కారం మనం ఎంత వేసుకున్నా కూడా ఘాట్ అని అనిపించదు. అల్లం కదా, అల్లం పచ్చిమిర్చి చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చక్కగా ఇష్టంగా తింటారు. మొన్న ఇది నవమికి వండాను, ఆ రోజు ఎన్నో వీడియో తీయలేదు, పిల్లలందరూ చాలా బాగున్నాయి అన్నారు. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను, ఈ వీడియో చేయాలి, మీ అందరికీ కూడా చూపించాలి అని. చూసారుగా, కలర్ అయితే ఇంతే వస్తాయి, ఇంతకంటే ఎక్కువ కలర్ రాకూడదు. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కదా వేసింది, ఎందుకంటే ఎర్రగా రాకూడదు, తెల్లగానే ఉంటాయి ఇవి. తీసేసుకుందాం, మళ్ళీ ఇంకొక వాయి వేద్దాం. చూసారుగా ఎంత బాగా జంతికలు అయితే తయారైపోయాయి. వెన్నతో వెన్న జంతికలు అండి ఇవి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ భలే ఎంజాయ్ చేస్తారు. తినే కొలది తినాలనిపిస్తుంది. నూనె పీల్చమన్నమాట. చూసారు, అసలు ఎక్కువ నూనె లాగో నేను ఏం చేసినా కూడా నూనె అది పీల్చకుండా ఎక్కువ నూనె నూనె అంటుకోకుండా ఉండేటట్టు చేస్తాను. ఇదే పిండిని మనం చెగోడీలు, అప్పడాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. జంతికలే కాదు, కలిపే విధానం వేరే ఉంటుంది. చెగోడీలకి చెక్కలకి అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి, జంతికలకి అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. మెటీరియల్ అయితే ఇవే అన్నీ వేసుకోవాలి మనం.
ఇదండి ఈరోజు జంతికలు అయితే ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూశారు కదా. అలా అందరూ చేసుకోండి, పెద్దవాళ్ళు కానీ ఇప్పుడు సమ్మరు పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇట్లా చేసి పెట్టుకుంటే ఇంకా ఇంకా కావాలని అడుగుతారు. మీరు కూడా తృప్తిగా చేసి పెట్టాలని కూడా అనిపిస్తుంది. చూసారు కదా. ఓకే అండి, ఇలాంటివన్నీ మళ్ళీ మళ్ళీ మీకు చేసి చూపిస్తూ ఉంటాను. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసి చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి.